స్తుతి ఆరాధన చేయుట ద్వారా ఏమేం కొనగూరిద్దో మీకు తెలుసు.
స్తుతి ఆరాధన చేయడం ద్వారా ఏమేమి కొనగూరిద్దో మీకు తెలుసు మీకు తెలుసు బంధకాలు తెగిపోయినట్టు బైబిల్లో రాస్తుంది అపోస్తలుల కార్యములు పదహారులో పదహారులో
బంధకాలు తెగిపోయినట్టు బైబిల్లో రాస్తుంది అపోస్తల కార్యములు పదహారులో. ఇంట్రెస్ట్ ఉంటే గుర్తు రాసుకో, లేకపోతే ఇంటికి పోయి చూసుకో.
రాసుకో, లేకపోతే ఇంటికి పోయి చూసుకో.
స్తుతించుట ద్వారా వారి బంధకాలు తెగిపోయి పౌలు శీలలు
స్తుతించడం ద్వారా వారి బంధకాలు తెగిపోయి పౌలు శీలలో
చెరసాలలో బంధించబడిన బంధకాలు తెగిపోయినాయి.
చెరసాలలో బంధించబడిన బంధకాలు తెగిపోయినాయి.
స్తుతి ఆరాధన చేయుట ద్వారా బంధకాల్లోంచి విడుదల పొందుతాం.
స్తుతి ఆరాధన చేయడం ద్వారా బంధకాల్లోంచి విడుదల పొందుతాం.
పిశాచి కట్లు కావచ్చు, మాంత్రిక శక్తుల కట్లు కావచ్చు, దురాత్మ ప్రయోగ తంతులు కావచ్చు, సాతాను నిన్ను నలుమూలలా కట్టి బంధించి ఉండొచ్చు.
పిశాచి కట్లు కావచ్చు, మాంత్రిక శక్తుల కట్లు కావచ్చు, తంతులు కావచ్చు, సాతాను మూలలా కట్టి బంధించి ఆ కట్లన్నీ, ఆ బంధకాలన్నీ వ్యసనాల బంధకాలు కావచ్చు, చెడుతనపు బంధకాలు కావచ్చు, పాపపు వాంఛల బంధకాలు కావచ్చు, అవి ఏ విధమైన సైతాను శోధనలైనా, శరీరేచ్ఛలైనా వాటన్నిటి బంధకాలు తెంచి
ఆ కట్లన్నీ, ఆ బంధకాలన్నీ, అవి వ్యసనాల బంధకాలు కావచ్చు, చెడుతనపు బంధకాలు కావచ్చు, పాపపు వాంఛల బంధకాలు కావచ్చు. అవి ఏ విధమైన సైతాను శోధనలైనా, శరీర ఇచ్చలైనా వాటన్నిటి బంధకాలు తెంచి నిన్ను విడిపించే శక్తి స్తుతి ఆరాధనలో ఉంది.
స్తుతి ఆరాధనలో ఉంది.
స్తుతి ఆరాధన చేయటం ద్వారా దేవుడు దాన్ని ఉత్పత్తి చేస్తాడు.
స్తుతి ఆరాధన చేయడం ద్వారా దేవుడు దాన్ని ఉత్పత్తి చేస్తాడు.
స్తుతి ఆరాధన నీవు చేయటం ద్వారా పరిశుద్ధాత్మ కదులుతాడు, ఆయన నిన్ను బంధ విముక్తుడిని చేస్తాడు.
స్తుతి ఆరాధన నీవు చేయడం ద్వారా పరిశుద్ధాత్మ కదులుతాడు, చేస్తాడు.
ఎంతమందికి అర్థమైంది?
ఎంతమందికి అర్థమైంది?
అందుకే దీన్ని ఇంత సీరియస్గా చెప్తున్నాను.
సీరియస్గా చెప్తున్నాను.
ఇంత శక్తి ఉంటది కాబట్టే, బంధకాల్లోంచి విడుదల మనకు వచ్చింది కాబట్టే, వ్యసనాల మీద మనకు జయం వచ్చింది కాబట్టే సైతాను నిన్ను ఆరాధించకుండా అడ్డగిస్తాడు.
వచ్చింది కాబట్టి, వ్యసనాల మీద మనకు జయం వచ్చింది కాబట్టి అడ్డగిస్తాడు.
అందుకే వాళ్ళు వచ్చి బోధకుడా వాళ్ళ నోళ్లు మూయించంటే, మీరు వాళ్ళ నోళ్లు మూయిస్తే వెరీ డేంజర్.
అందుకే వాళ్ళు వాళ్ళ నోళ్ళు మూయి, మీరు వాళ్ళ
ఏంటో తెలుసా? రాళ్ళు కేకలేయటం మొదలు పెడతాయి.
పెడతాయి.
రాళ్ళు కేకలేయటం మొదలు పెడితే వాళ్ళని ఆపొద్దు. వాళ్ళు నా పిల్లలు, నా పిల్లలు నా స్తోత్రమును ప్రచురం చేస్తారు, నా పిల్లలు నన్ను మహిమపరుస్తారు, నా పిల్లలు నన్ను ఆరాధిస్తారు.
నా పిల్లలు స్తోత్రం నా పిల్లలు ఆరాధిస్తారు.
నా పిల్లలకు నన్ను ఆరాధించడంలోనే సంతోషం ఉంది, నా పిల్లలకు నన్ను ఆరాధించడంలోనే ఆనందం ఉంది, నా పిల్లలకు నన్ను మహిమపరచడంలోనే శక్తి ఉంది.
నా పిల్లలకి నన్ను ఆరాధించడంలోనే సంతోషం ఉంది. నా పిల్లలకు నన్ను ఆరాధించడంలోనే ఆనందం ఉంది. నా పిల్లలకు నన్ను మహిమపరచడంలోనే శక్తి ఉంది.
వాళ్ళు నా పొద్దు అని నా ప్రభు వాళ్ళని అడ్డగించాడు.
నా పొద్దు అని నా ప్రభు వాళ్ళని అడిగించాడు.
నాలుగవది ఏంటి? మూడవది స్వస్థత కలుగుద్ది ఆరాధించుట ద్వారా.
మూడవది స్వస్థత కలుగు,
అది నేను నా లైఫ్లో అనుభవించాను. నాలుగవది బంధకాలు తెగిపోతాయి.
కాలు తెగిపోతాయి.
ఎలీషా దగ్గర ఏం జరిగింది? వీణ వాయిస్తూ ఆరాధించినప్పుడు పరిశుద్ధాత్మ ఎలీషా మీదకి వచ్చింది. ఆ ఆత్మ అభిషేకం ఆయన మీదకి వచ్చినప్పుడు అక్కడున్న సమస్యకు పరిష్కారం చెప్పాడు ఆయన. సో ఆరాధించుట ద్వారా పరిశుద్ధాత్మ అభిషేకం మన మీదకి వచ్చింది. ఆ అభిషేకం మన మీదకి వచ్చినప్పుడు సమస్యలకు పరిష్కారం కూడా మనకే అర్థమైద్ది, మనకే బయలుపరుస్తాడు. నీకు సమస్య వచ్చింది తమ్ముడు, పరిష్కారం అర్థం కావట్లా, వెళ్ళి మోకాళ్ళు వేసి కూర్చొని ఆరాధించు, ఆరాధించు, ఆరాధించు. దేవుడు నీకు సమాధానం ఇచ్చేంత వరకు ఆరాధించు. ఆయన అభిషేకం నీ మీదకి పంపుతాడు. పరిశుద్ధాత్మ శక్తి రూపం నీ మీదకి దిగొస్తాడు. పరిశుద్ధాత్మ ప్రభావం నీ మీదకి దిగొచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఎలా చేయాలో ఆ మెరుపు లాంటి ఆలోచన నీకే ఆయన ఆత్మ ఇస్తాడు. ఆత్మ ఇస్తాడు. ఎలా డీల్ చేయాలో, ఎలా డీల్ చేయాలో, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో ఆ ఐడియాలజీ ఆత్మ నీ మీదికి వచ్చినప్పుడు తానే అనుగ్రహిస్తాడు.
ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి నేను జరిగించుకుంటూ వచ్చినటువంటి పనులన్నీ కూడా దేవుడు నాకు అట్లా ఆయన ఇచ్చిన ఆలోచనలను బట్టి చేసుకుంటూ వచ్చాను. హల్లెలూయా. ఒక పాట రాసేటప్పుడు కూడా మోకాళ్ళు వేసి కూర్చుంటాను. ఒక పాట రాసేటప్పుడు కూడా దేవుడి వాళ్ళు, మరి నేను రాస్తే ఏం రాస్తా, నా బందా? ఒక ఆదరణ గీతం, ప్రభువా నీ బిడ్డలను ఆదరించాలనుకుంటున్నాను పరిశుద్ధాత్మ, ఒక గీతం ఇయ్యా అని కూర్చున్నా మొన్న. నేను సొంతంగా ట్రై చేస్తే నా వల్లగాల, అబ్బో లాభం లేదులే ఎందుకు అనగాని మోకాళ్ళు వేసేది. మర్యాదగా ఆ పని చేయాలా. మోకాళ్ళు వేసి ప్రభువుని వేడుకుని కాసేపు కూర్చుంటే ఒక పాట ఇచ్చాడు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, ఉందిలే దీవెన ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా, కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఆమేన్. ఒక పాటకైనా, వాక్యం చెప్పడానికైనా, ఏదన్నా ఒక ప్రయత్నం చేయడానికైనా ఐడియా ఆయన ఇస్తాడండి. అయితే మోకాళ్ళేసి ఆయన్ని స్తుతించి ఆరాధించి ఆయన దగ్గర కాసుకోవాలి. ఆయనే ఇస్తాడు. ఎంతమందికి నమ్మకం ఉంది? ఆయన ఇస్తాడు, కానీ మనం బాం, అది వచ్చింది దరిద్రం. ఆ పని మనం చెయ్యం, అది వచ్చిన ప్రాబ్లం. నాలుగోది ఏం చెప్పాను? సంఖ్యల నుంచి విడుదల పొందుతాం. ఐదోది ఏం చెప్పాను? మనకు కావాల్సిన ఐడియాలజీ ఆరాధన ద్వారా పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చి ఆయనే మనకది అనుగ్రహిస్తాడు. ఇంకింతేనా? ఇంకేమన్నా ఉన్నాయా? ఇంకా బోల్డన్ని ఉన్నాయి. యెరికో గోడ చుట్టూ తిరిగి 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 వాళ్ళు ఒక్కసారిగా దేవుని మయంపరిచినప్పుడు వాళ్ళకి అడ్డు బండలుగా అడ్డు గోడలుగా ఉన్నాయన్నీ కూలి నేలమట్టమైనాయి. ఇవన్నీ తెలుసుగా మీకు. మీరు చెప్పేదేముంది? స్తుతించుట ద్వారా, స్తుతి ఆరాధన చేయుట ద్వారా నీకు అడ్డుబండగా సైతానుగాడు కట్టిన కోటలన్నీ కూలిపోతాయి. స్ట్రైట్గా ఎక్కిపోయేటువంటి రాజమార్గం ఏర్పడుతుంది నీకు.
నేను చెప్పానా లేఖన సాక్ష్యమా? మరి ఇంత గొప్పది కాబట్టే, ఇన్ని విధాల ప్రయోజనం ఉంది కాబట్టే బోధకులు ఏం బోధించారు? స్తుతి ఆరాధనకు విలువ లేదని బోధించారు. ఎవరి దెబ్బ ఇది? సైతానుగాడి దెబ్బ. కాబట్టి అట్లాంటి బోధలు నమ్మొచ్చా మనం? అట్లాంటి వాటికి విలువనివ్వచ్చా మనం? అలాగని విచ్చలవిడిగా కూడా మనం పిచ్చిగా ప్రవర్తించకూడదు. నియమించబడిన హద్దుల్లో, లేఖనాల పరిధిలో మనం దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించవచ్చు, మహిమపరచవచ్చు, కీర్తించవచ్చు. సంతోషంగా ఒక్కసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చేద్దాము ప్రభువుకి. ఒక చిన్న ఆరాధనా గీతంతో మనం ముగించుకుందాం. ఎంతమంది సంతోషంగా ఆరాధనకి ఆమోదిస్తారు? అన్న నీకు ఏది ఇష్టం అంటే నేను చెబుతున్నాను, నాకు ఆరాధించడమే ఇష్టం. కాకపోతే వాక్యం చెప్పుకోవాలి కాబట్టి నేను వాక్యం చెబుతున్నాను. ఆరాధించడం నాకు ఇష్టం. అందరూ రాజా నీ భవనంలో రేయింపవలు వేచి ఉందుననే పాటతో మనసారా ఆరాధించుకుందాం. రోగాల్లో ఉన్నవాళ్ళు మాతో కలిసి ఆరాధనలో ఏకీభవించండి. ఇంకొకటి కూడా, ఈ ఆరాధనలో ఉన్నప్పుడు షాలేము రాజన్న కాదు నిన్ను తాకేది, డైరెక్ట్గా నా దేవుడే నిన్ను స్పర్శిస్తాడు. నా దేవుడే నిన్ను తాకుతాడు.
తాకుతాడు.
నా దేవుడే నీ శరీరంలో మార్పు తీసుకొస్తాడు.
తీసుకొస్తాడు.
అది నీకే అర్థమైద్ది.
నీకే అర్థమైంది,
నీకు అర్థమై నువ్వు మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకున్నప్పుడు నీకు నార్మల్ రిపోర్ట్ ఇస్తాడు.
నీకు అర్థమై నువ్వు మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకున్నప్పుడు నార్మల్ రిపోర్ట్ ఇస్తాడు.
అలాంటి సాక్ష్యాలు నువ్వు మళ్ళీ ఆదివారం తీసుకొని రావాలి యేసు నామంలో.
అలాంటి సాక్ష్యాలు నువ్వు మళ్ళీ ఆదివారం తీసుకొని రావాలి యేసు నామంలో.
నువ్వు ఎదుర్కొంటున్న శోధనల నుంచి నా తండ్రి నీకు విడుదలిస్తాడు.
నువ్వు ఎదుర్కొంటున్న శోధన నుంచి నా తండ్రి నీకు విడుదలిస్తాడు.
ఆ సాక్ష్యంతో మళ్ళీ ఆదివారం నువ్వు ఆ సాక్ష్యం తీసుకొచ్చి చెప్పి అనేక మంది విశ్వాసాన్ని ప్రోత్సహించాలి.
ఆ సాక్ష్యంతో మళ్ళీ ఆదివారం నువ్వు ఆ సాక్ష్యం తీసుకొచ్చి చెప్పి అనేక మంది విశ్వాసాన్ని ప్రోత్సహించాలి.
గుర్తుపెట్టుకో, నా దేవుని శక్తి నీ మీదికి వచ్చినట్లు, మన మీదికి వచ్చినట్లు మనం ఆత్మతో, మనస్సుతో, హృదయంతో, మన నోటితో జిహ్వ ఫలాలు అర్పిస్తూ ఆరాధిద్దాం.
గుర్తుపెట్టుకో, నా దేవుని శక్తి నీ మీదకి వచ్చినట్లు, మన మీదకి వచ్చినట్లు మనం ఆత్మతో, మనస్సుతో, హృదయంతో, మన నోటితో అర్పిస్తూ ఆరాధిద్దాం.
ఇది అందరూ కలిసి పాట మొదలు పెడదాం. రాజా నీ భవనంలో,
రాజా నీ భవనంలో,
రాజా నీ భవనములో రేయింపవలు వేచియుందును. నా దేవుని శక్తి నిన్ను కమ్ముకొనుగాక. రాజా నీ భవనములో రేయింపవలు వేచియుందును.
యేసు రాజా నీ భవనములో రేయింపవలు వేచియుందును.
ఏం ఆలోచించొద్దు, కళ్ళు మూసి దేవుని మీదనే మనసు పెట్టండి.
స్తుతించి
ఆనందింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆనందింతును, నా చింతలు మరచెదను. రాజా నీ భవనములో
రేయింపవలు వేచియుందును. యేసు రాజ నీ భవనములో రేయింబవలు వేచియుందును. అందరూ కలిసి ఏక మనస్సుతో స్తోత్రం. నా బలమా, నా కోట, నా దుర్గమా, నీకు స్తోత్రము తండ్రి. ఆమేన్, హల్లెలూయా. మనకు ఆశ్రయ దుర్గమైన దేవుడు స్తోత్రార్హుడు. నోరు తెరిచి స్తుతించుదాం.
నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజా నీ భవనములో
రేయి పవలు వేచియుందును.
యేసు
రాజ నీ భవనములో రేయి పవలు వేచియుందును.
అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే. అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే. మా యొక్క నీతి యెహోవా హోసేను ఆరాధన నీకే. మా యొక్క నీతి యెహోవా హోసేనో ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. మళ్ళీ ఆరాధన అందరం
ఆరాధన
పరిశుద్ధాత్మ అదిగో నీ పిల్లల ఆరాధన,
అబ్బా తండ్రి నీకేనయ్యా.
ఆదరణకర్త రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును.
యేసు రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును.
పరిశుద్ధ పరచు యెహోవా మెకాదెస్ ఆరాధన నీకే. పరిశుద్ధ పరచు యెహోవా మెకాదెస్ ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా ఓసేనో ఆరాధన నీకే.
యేసయ్యా.
రూపించు దైవం
యెహోవా ఓసేను ఆరాధన నీకే.
యెహోవా యెహోవా సిద్కెనో.
ఆరాధన
యెహోవా ఎలోహిం. యెహోవా రఫా, యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్,
ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా.
యెహోవా రఫా, ఎబెనెజరా,
ఆరాధన ఆరాధన
యెహోవా సిద్కెనో,
అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన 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 ఆరాధన
హల్లెలూయా. హల్లెలూయా. దైవాత్మ, దేవుని ఆత్మ, హల్లెలూయా.
స్తుతి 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 హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. దేవుని బలమైన హస్తం ప్రతి ఒక్కరిని తాకుతూ ఉండగా, ఆయన గాయపడిన హస్తం ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తూ ఉండగా, స్తుతించు, స్తుతి స్తుతి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ, ఆత్మవరముల చేత నింపబడుతూ, స్తుతి స్తుతి స్తుతి.
Glory to God. Hallelujah.
Hallelujah, హల్లెలూయా, హల్లెలూయా.
Almighty. బలమైన బాహువు నీ బిడ్డలందరి మీద ఈ దినమందు ఈ క్షణమందు చాపు.
స్తుతి
నీ బిడ్డల్ని సంధించు, స్పర్శించు, బాగు చేయి, బ్రతికించు.
స్తుతి స్తుతి స్తుతి.
వారి జీవితంలో నీ బలమైన కార్యములను నెరవేర్చు యేసు నామములో.
ఆమేన్,
వారి జీవితంలో నీ బలమైన శక్తి విడుదలవ్వాలి యేసు నామములో.
ఆమేన్,
మా జీవితంలో నీ బల ప్రభావములు కనపరచు యేసు నామములో.
ఆమేన్. స్తుతి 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 స్తుతి.
My lord,
హల్లెలూయా.
నా దేవా నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
నీ శక్తి, నీ శక్తి అన్యజనులు చూడాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ శక్తి అన్యజనులు చూడాలి.
దేవా,
నీ బల ప్రభావములు అన్యజనులు చూడాలి. అన్యజనులలో నీ నామము యేసు, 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 యేసు అను నీ నామం మహిమపరచబడాలి.
హల్లెలూయా. ఆమేన్. స్తుతి, స్తోత్రం.
ఒరిజినల్ గా నీ కార్యాలు జరగాలి.
ఆమేన్.
మాటల గారడి కాదు, మాటల మాయలు కాదు.
దేవా,
ఒరిజినల్ గా నీ కార్యములు జరగాలి.
అవునయ్యా,
స్పష్టమైన కార్యములు జరగాలి.
జరగాలయ్యా.
బలమైన సాక్ష్యములు లేవాలి.
ఆమేన్.
నీ బిడ్డల్ని సంధించు, సంధించు, మమ్ములను అభిషేకించు,
స్తోత్రమయ్యా. అభిషేకించు తండ్రి,
నీ బల ప్రభావములతో నింపు.
నింపండి దేవా.
నీ బిడ్డలు సాక్ష్యాలు పట్టుకొని రావాలి యేసు నామములో.
ఆమేన్,
వాళ్ళ జీవితాల్లో నీ కార్యాలు చూసి నిన్ను మహిమపరచాలి.
ఆమేన్.
బిడ్డల విశ్వాసాన్ని సిగ్గుపరచొద్దయ్యా.
యేసయ్యా,
మా విశ్వాసాన్ని సిగ్గుపరచొద్దయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ యందు విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపడనిచ్చే దేవుడవు కావు.
యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నీకు మహిమ, మహిమ, మహిమ.
స్తోత్రం, స్తోత్రం,
నీ బిడ్డలందరినీ సంధించి నీవు ముట్టి బాగు చేసావని నమ్ముతున్నాను. వారి మీద ఉన్న మంత్ర ప్రయోగాలు నాశనం చేసినందుకు నీకు వందనాలు.
స్తోత్రం.
వారి శత్రువులను విరోధులను అడ్డగించినందుకు నీకు స్తోత్రాలు.
హల్లెలూయా.
వారిని పట్టిన వ్యసనముల నుంచి వారిని విడిపించినందుకు నీకు స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
వారి దేహములలో ఉన్న రోగములను తొలగించినందుకు నీకు స్తోత్రం. వారి సర్వ శరీరము ఆరోగ్యవంతం చేసినందుకు నీకు వందనాలు.
స్తోత్రం,
వారి జీవితాల్లో ఎదుర్కొంటున్న సైతానీయ శోధనలు, వేదనలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కలతలు, కన్నీళ్లు నిర్మూలము చేసినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా.
బిడ్డల కన్నీటికి ప్రతిగా ఆనంద నాట్యమును నీవు దయచేస్తున్నందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కృపా కార్యములు నెరవేర్చి రిపోర్ట్స్తో సహా నీ బిడ్డల్ని ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టమని, వైద్య శాస్త్రం పిత్రపై అద్భుతములు జరిగించు, ఆశ్చర్యములు జరిగించు, సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతములు ఒరిజినల్ గా జరిగించు. ఒరిజినల్ గా జరగాలి, ఒరిజినల్ గా జరగాలి, ఒరిజినల్ గా జరగాలి. వారు విశ్వాసంతో తెచ్చిన నూనె ఆ శక్తితో, నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు. అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీ పాదం వరకు సర్వ శరీరమును మీరు సంధించి బాగు చేయండి. పడుతూ లెగుస్తూ బలహీన పడుతున్న వారిని బలముతో నింపండి. చెప్పశక్యముగాని వేదనలతో నలుగుతున్న వారికి విడుదల ప్రకటించండి. ప్రయత్నములలో ఉన్న వారికి వారి ప్రయత్నములను చిత్తానుసారంగా సఫలపరచండి. గొడ్రాండ్ల గర్భములు తెరవండి. మూయబడిన గర్భములు తెరచి వారికి సంతాన ప్రాప్తిని కలిగించండి.
ఆమేన్.
జీవనోపాధి నిమిత్తం ప్రయత్నిస్తూ ఉద్యోగాల్లో విఫలమవుతున్న వారికి యేసునామములో సఫలత దొరుకునుగాక.
ఆమేన్.
ఆ సాక్ష్యాలు రావాలి, ఆ సాక్ష్యాలు లేవాలి. నీ బలీయమైన సాక్ష్యాలు ఒరిజినల్గా చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఇలాగూ చేసినందుకు నీకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తూ, ఇక్కడున్న వాళ్ళు ఇంకా రక్షణ లేని వాళ్ళు అనేకులు రక్షింపబడాలి యేసునామములో. వారి కుటుంబాల్లో వారి పసిపిల్లలకి రోగాలుంటే తగ్గిపోవాలి, వారి శరీరాల్లో రోగాలుంటే తగ్గిపోవాలి, వారి ఇంటి వారికి రోగాలుంటే తగ్గిపోవాలి, వారి కుటుంబాలు కళ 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 కళలాడాలి. యేసు అను నీ నామాన్ని మహిమపరచాలి.
ఆమేన్.
నీ బిడ్డల నోరు తెరిచి నిన్ను ప్రకటించాలి.
ఆమేన్.
ఆ అభిషేకంతో యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.